మాజీ మంత్రి కేటీఆర్ కు peddapalli mla విజయరమణారావు సవాల్ విసిరారు. peddapalli జిల్లాలో వంద శాతం రైతు రుణమాఫీ జరిగిందని కేటీఆర్ ఎక్కడ చర్చకు వస్తారో రావాలని విజయరమణారావు సవాల్ విసిరారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తే బీఆర్ఎస్ నాయకులకు మింగులు పడ్డలేదు అన్నారు. తెలంగాణలో ఎక్కడా లేని విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు లక్షల రుణమాఫీ చేశారని అన్నారు. కొంతమంది రైతులకు సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ కాలేదని వాటిని కూడా తొందరలోనే చేస్తామని ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు.
మన రేవంత్ రెడ్డి గారు సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకొని, ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ఈ దేశంలోనే ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఇరవై తొమ్మిదో రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో మరి ఎక్కడ లేని విధంగా ఇవాళ ఈ దేశ రైతాంగం ఆశ్చర్యపోయే విధంగా రైతు రుణమాఫీ జరిగిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వ క్రెడిట్, కాంగ్రెస్ ప్రభుత్వ గొప్పతనం. అదే కాదు, రెండు వేల పంతొమ్మిదిలో.